తెలంగాణలో దోస్త్ తెలంగాణలో డిగ్రీ ప్రవేశాలకు దోస్త్ నోటిఫికేషన్ విడుదల. తెలంగాణ డిగ్రీ ప్రవేశాలకు ఉన్నత విద్యామండలి దోస్త్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడు విడతల్లో ప్రవేశాలకు అవకాశం కల్పించింది. Phase one, phase two, phase three. Phase one May మూడు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటుందన్నమాట. అయితే మే పదిన నుంచి ఇరవై రెండు వరకు ఫేజ్ అంటే వెబ్ ఆప్షన్లు అయితే కల్పిస్తారు. మే ఇరవై తొమ్మిదిన మే ఫేజ్ వన్కి సంబంధించి సీట్లు కేటాయిస్తారు. ఫేజ్ టూ మే ముప్పై నుంచి జూన్ ఎనిమిది వరకు ఉంటుంది. మే ముప్పై నుంచి అంటే జూన్ తొమ్మిది వరకు కూడా వెబ్ ఆప్షన్లు ఉంటాయి. జూన్ పదమూడున సీట్లు కేటాయిస్తారు. ఇక ఫేజ్ త్రీలో మనం చూసుకుంటే జూన్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. జూన్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు కూడా వెబ్ ఆప్షన్లు ఉంటాయి. జూన్ పదమూడున సీట్ల కేటాయింపు ఉంటుంది. జూన్ ముప్పైన డిగ్రీ కళాశాలలో తరగతులు అయితే ప్రారంభమవుతాయి. ఈ విధంగా మూడు విడతలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో దోస్త్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి తెలంగాణలో డిగ్రీ ప్రవేశాలకు దోస్త్ నోటిఫికేషన్ వచ్చింది. మూడు విడతల్లో త్రీ ఫేజెస్లో అయితే ఇక్కడ తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.